అందరికీ నమస్కారం. స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి కుమార్తె శ్రీమతి ఆశాలత గారు ప్రజా జీవితంలో అడుగుపెట్టిన శుభ సందర్భంగా శుభాకాంక్షలు. నిన్న మన వంగవీటి శంతన్ కుమార్ గారు కూడా వచ్చి మీకు సంఘీభావం ప్రకటించారు. ఈలోపు ఏంటంటే కొంచెం సోషల్ మీడియాలో సలహాలు ఎక్కువ ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఉచిత సలహాలు. వీళ్ళకి ఏంటంటే తల్లిదండ్రులు సంపాదించిన డబ్బులు ఉంటాయి, అవి పెట్టి తింటారు. తిన్న తర్వాత అరగదు, అరిగిన తర్వాత ఏదో సలహా, ఉచిత సలహాలు, పార్టీ పెట్టద్దు, ఈ పార్టీలోకి వెళ్ళు, ఆ పార్టీలోకి వెళ్ళండి, మీ ఇష్టం మేడం గారు, మీరు ఏ పార్టీలోకి వెళ్ళినా చంద్రబాబు గారు అండదండలు ఉన్నాయి, మీ రాధాబాబు గారు అండదండలు ఉన్నాయి. ఖచ్చితంగా మీకు రంగా గారి అభిమానులు అందరి అండదండలు ఉంటాయి. మీరు బ్యాక్ స్టెప్ ఏ అవసరం లేదు. ఏ మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సరే, సొంతంగా రాజకీయ పార్టీ పెట్టినా సరే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, ప్రభావితం చేస్తారు. ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయాలను ఖచ్చితంగా ప్రభావితం చేస్తారు, ఆ నమ్మకం అయితే ఉంది. చాలామంది ఏంటంటే రంగా గారి అభిమానాన్ని కొంచెం తక్కువ చేసి అమ్మో మనం నెగ్గగలమా లేదా అన్న కొంచెం వెనకడిగేస్తారు. రంగా గారి అభిమానానికి హద్దులు లేవు, కొలతలు లేవు. ఇప్పుడు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు చనిపోగానే వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టి వెంటనే అరవై ఏడు సీట్లు సాధించారు. నూట డెబ్బై ఐదులో అరవై ఏడు అరవై ఎనిమిది సీట్లు సాధించారు దగ్గర దగ్గర. అంత వే వెంటనే ఆ అభిమానాన్ని వెంటనే టర్న్ చేసుకున్నారు. మన రంగా గారు అంటే అసలు అభిమానానికి అసలు అంత ఉందా? అభిమానానికి కొలతలనే ఉన్నాయా? అంతటి మహానుభావు భావుడు కూతురు కొత్త పార్టీ పెట్టినా సరే బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు. కాకపోతే ప్రజా జీవితంలో నిత్యం ఉండాలి, ప్రతి కార్యకర్తని మీరు కలవాలి. రంగా గారి అభిమానులు మెయిన్ అభిమానులతోనే కాదు, రంగా గారి అనుచరులు కొంతమంది ఇప్పటికీ ఉన్నారు, చాలామంది ఉన్నారు రంగా గారి అనుచరులు. వాళ్ళందరినీ మీరు కలుపుకొని వెళ్ళాలి. రంగా గారి అభిమానులు ఒక విజయవాడలోనే కాదండి, రాష్ట్రం అంతా కూడా మిగతా చోట్ల కూడా ఆయన ఒకసారి కలిసి ఆయన అనుచరుగా జర్నీ జర్నీ చేసేవాళ్ళు కూడా చాలా గ్రామాల్లో ఉన్నారు. చాలా రంగా గారి అభిమానులు లేని గ్రామం అనేది లేదు, అది రంగా గారి అభిమానులు లేని జిల్లా లేదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సాలో కూడా రంగాగారి విగ్రహాలు ఉన్నాయి. కొంతమంది స్టేజ్ మీద చెప్తే విన్నాం. అలాంటి రంగాగారి అవధులు లేని రంగాగారి అభిమానానికి మీరు అడ్డుకట్ట వేయొద్దు. మీరు ఉచిత సలహాలతో లేనిపోయిన అడ్డుకట్టలు వేయొద్దు. చక్కగా బ్రహ్మాండంగా చేసుకుంటూ వెళ్తున్నారు. అసలు నిజంగా మాకు ఒక కోరిక ఏంటంటే, కొంచెం చిత్రంగా అనిపించవచ్చు, కొంచెం అక్కయ్య గారికి కొంచెం మీసాలు అవి పెట్టి కొంచెం ఒక ఒక విగ్గు పెడితే మనకి రంగా గారిని మనం చూడలేకపోయాం.
అంత అంత ఇదిగా రంగా గారిని చూసినట్టుగానే ఉంటారు. అంతటి మెస్మరైజ్ చేస్తారు. అంతటి ప్రభావం కలిగిన మేడం వంగవీటి ఆశాలతక్క గారు. అక్క మీరు మీ అసలు ఏ మాటలు వినాల్సిన అవసరం లేదు. మీరు ఏ పార్టీ చేరినా ఆదరిస్తాం, ఏ సొంతంగా పార్టీ పెట్టినా ఆదరిస్తాం. రంగా గారి అభిమానులుగా, నిజమైన రంగా గారి అభిమానులుగా రంగా గారి బిడ్డల్ని, రాధా గారిని కానీ మిమ్మల్ని కానీ రెండు కళ్ళలా చూసుకుంటాం. మా బలం బలహీనత అంతా వంగవీటి ఆ పేరే మాకు బలం, ఆ పేరే మాకు బలహీనత. శంతను బాబాయ్ గారు మా బలం. మీకు భవిష్యత్తు మాత్రం బ్రహ్మాండంగా ఉండాలని, మీరు నిత్యం ప్రజా జీవితంలో ఉండి తండ్రి అంతటి పేరు మీరు సంపాదించుకోవాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్కారం. Thank you.